సాయిరామ్. ఇప్పుడు తల్లిదండ్రుల పేరు మీద ఉన్నటువంటి ఇండ్లు పిల్లల మీద ప్రభావాన్ని చూపిస్తాయా అని చాలామంది అడుగుతారు. ఇంకొకటి ఏంటంటే, తండ్రి పేరు మీద ఉన్నటువంటి ఇల్లు పిల్లలకు పనికి వస్తుందా అంటే, తండ్రి జన్మ నక్షత్రం రీత్యా లేకపోతే నామ నక్షత్రం రీత్యా కట్టుకున్నటువంటి ఇల్లు పిల్లల జన్మ నక్షత్రానికి నామ నక్షత్రానికి సరిపోనప్పుడు మరి వాళ్ళ ఇల్లు వీళ్ళకి ఎట్లా పనికొస్తాయి? మళ్ళీ మూడోది, పెళ్ళైన తర్వాత ఈ తండ్రి గారి ఇంటి vaasthu ప్రభావం అత్తగారింటికి వెళ్ళిన ఆడపిల్లల మీద ఉంటుందా? ఇవన్నీ చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఏమిటంటే, పేరెంట్స్ పేరు మీద, తల్లిదండ్రుల పేరు మీద ఉన్నటువంటి ఇంటి ప్రభావం పిల్లల మీద ఏ విధంగా ఉంటుంది అని. ఒకటి ఏమిటంటే, పాతకాలంలో పిల్లల మీద ఏమి ప్రభావం లేకుండా ఉండేది. మరి పాతకాలంలో ప్రభావం లేనప్పుడు ఎట్లా ఎట్లా ఉంటుంది, దానికి వద్దాం వివరణకి. అప్పుడు పాతకాలంలో కట్టేటటువంటి ఇళ్ళు భవంతి ఇళ్ళు అనేవాళ్ళు. మధ్యన ఓపెన్ ఉండి గాలి వెలుతురు, సూర్యరశ్మి పైనుండి ఇంట్లోకి పడేది. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల లోపు ఆ ఇంట్లో ఎక్కడో ఒక దగ్గర సూర్యరశ్మి పడేది. వర్షం వస్తే నీళ్లు పడేవి కింద. ఆ కింద హౌజ్ లాగా ఉంటుంది, అందులో పడి నీళ్ళు అటు నుంచి బయటికి పోవటం. ఆ హౌజ్ కింద శంకుస్థాపన చేసేవాళ్ళు. ఈ భవంతి ఇళ్ళకి నాలుగు వైపులా ప్రధాన ద్వారాలు ఉండేవి. నాలుగు వైపులా, తూర్పు, పడమర, ఉత్తరానికి, దక్షిణానికి. సో సాధారణంగా ఒక వ్యవహార నామానికి ఒక ప్రధాన ద్వారాన్ని సృష్టి సూచిస్తారు. ఈ నాలుగు ప్రధాన ద్వారాల లాగా ఉన్నప్పుడు ఎటువంటి వ్యవహార నామం ఉన్నప్పటికీ ఏదో ఒక ద్వారం వాళ్ళకి పనికొస్తుంది. తండ్రి పేరు మీద ఒక ప్రధాన ద్వారం పనికొచ్చినప్పుడు, పిల్లల పేరు మీద ఇంకొక దిక్కు ప్రధాన ద్వారం పనికొచ్చినప్పటికీ కూడా ఇందులో ఆ వెసులుబాటు ఉండేది. నాలుగు వైపులు వీధులు ఉండేలాగా చూసుకునేవాళ్ళు. అందరికీ నాలుగు వైపుల వీధులు కుదరకపోవచ్చు, కానీ నాలుగు వైపులా కూడా ఖాళీ స్థలం విపరీతంగా వదిలేసి, చాలా ఎక్కువ ఖాళీ స్థలం వదిలి కాంపౌండ్ గోడలు కట్టి ఇంటికి మాత్రం నాలుగు వైపులు ప్రధాన ద్వారాలు ఒకదానికి ఒకటి ఎదురుగా వచ్చేటట్టు. ఇప్పుడు మనం పెట్టుకున్నట్టు తూర్పు ఈశాన్యంలో పెట్టేవాళ్ళు కాదు, తూర్పు మధ్య భాగంలో పెట్టేవాళ్ళు. మళ్ళీ దానికి ఎదురుగా పడమరలో మధ్య భాగం, మళ్ళీ ఉత్తర దక్షిణాలకు ఎదురు ఎదురుగా, ఈ మధ్యలో అన్ని గదులు, వంటగదులు, పడగదులు ఇవన్నీ వచ్చేవి. టాయిలెట్స్, బాత్రూమ్స్ బయట ఎక్కడో కట్టేవాళ్ళు, అది కూడా సరైన స్థానంలో కట్టేవాళ్ళు. ఇటువంటి ఇళ్ళు ఎవరున్నా ఒకే విధమైనటువంటి మంచి ఫలితాలను ఇస్తాయి, మిగతా vaasthu విషయాలు బాగుంటాయి. బాగా లేనప్పుడు చెడు ఫలితాలు అట్లాగే ఉంటాయి.
ఇప్పుడు పరిస్థితి మారింది. తండ్రికి వ్యవహార రామరీత్యా పనికి వచ్చినటువంటి ఇల్లు తర్వాత తరానికి ఇవ్వవలసి వచ్చినప్పుడు వాళ్ళ వ్యవహార నామరీత్యా ముఖద్వారం పనికిరానిదైనప్పుడు కొంత ఫలితంలో మార్పు వస్తుంది. మంచి కావచ్చు, చెడు కావచ్చు. సపోజ్ దక్షిణ ముఖద్వారంలో తండ్రి ఉన్నాడు, ఆయనకి బాగానే ఉంది. దక్షిణ ముఖద్వారం పిల్లలకి పనికిరాదు. అదే ఇంట్లో తండ్రి తర్వాత వీళ్ళు కంటిన్యూ అవుతారు. అటువంటిప్పుడు వీళ్ళకి ఫలితాలు గొప్పగా ఉండకపోవచ్చు. సపోజ్ తండ్రికి ఉత్తర ముఖద్వారం బాగా చెడిపోయాడు, మంచి ఫలితాలు రాలే. కానీ అదే ఇల్లు కొడుకులకు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఉత్తర ముఖద్వారం బాగా పనికొచ్చినప్పుడు వాళ్ళు పైకి రావచ్చు. సో ఇటువంటి చిన్న చిన్న కాంబినేషన్స్ వల్ల వాస్తుశాస్త్రంలో అందరికీ ఒకే విధంగా ఉండాలి కదా, ఒకరికి బాగుంది ఒకరికి బాగలేదు అన్నటువంటి మీమాంస డెవలప్ అవుతూ ఉంటుంది. మూడో విషయం, ఇప్పుడు పెళ్ళైన తర్వాత అమ్మాయి అత్తగారింటికి పోతుంది. ఈ ఇంట్లో తండ్రి గారి ఇంట్లో ఉన్నప్పుడు తండ్రి గారి ఇంటి యొక్క వాస్తు ఫలితం ఆయనకి, ఆయన పిల్లలకి, వీళ్ళందరికీ. ఆయన యజమానిగా ఉన్నప్పుడు ఆయనకి పనికొచ్చే ముఖద్వారం కానీ ఆయనకి పనికొచ్చే విధంగా కానీ ఇల్లు కట్టుకున్నాడు అనుకుందాం. సో ఆయన బాగున్నంతకాలం వీరి బాధ్యత పోషణ అంతా చూస్తారు కాబట్టి వీళ్ళు ఆయన సంపాదనతో వీళ్ళు బాగుంటారు. వీళ్ళని అందరినీ బాగా వృద్ధి చేయటానికి బాగా చదివించటం అదంతా చేస్తారు ఆయన. ఆయన తర్వాత ఈ పిల్లలకి ఆ వాస్తు గృహం ఏ విధంగా పనికొస్తుంది అనేది వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి వ్యవహారనామం కానీ వీటన్నిటి కాంబినేషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అమ్మాయికి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత కూడా అమ్మాయి ఈ తండ్రి యొక్క సంతతి కాబట్టి ఈ తండ్రి ఎటువంటి వాస్తు ఫలాలు ఇచ్చేటటువంటి ఇంట్లో ఉన్నారో అటువంటి ఫలాలు ఆ అమ్మాయి కూడా అనుభవిస్తూ ఉంటుంది. ఒకసారి పెళ్ళై వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇక్కడ తల్లిగారి ఇంటిలో ఉన్నటువంటి వాస్తు ఫలితమే కాకుండా అత్తగారి ఇంట్లో ఉండేటటువంటి వాస్తు ఫలితం కూడా ఆ అమ్మాయి అనుభవించవలసి వస్తుంది. అంటే ఒక కాంబినేషన్ తయారైపోతుంది అమ్మాయికి. ఈ రెండు ఇళ్ల యొక్క వాస్తు ఫలితాల కాంబినేషన్ ఆ అమ్మాయి అనుభవించవలసి వస్తుంది. కొడుకులు ఈ ఇంట్లో ఈ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ ఇంటి యొక్క వాస్తు ఫలితాలను అనుభవించవలసి వస్తుంది. సపోజ్ కొడుకు అక్కడి నుంచి పెళ్లి చేసుకుని వేరే ఇంట్లో కాపురం పెట్టాడు అనుకోండి, ఈ ఇల్లు సొంత ఇల్లు కా అయితే ఈ సొంత ఇంటి యొక్క వాస్తు ఫలితము ప్లస్ కిరాయికున్న ఇంటి యొక్క వాస్తు ఫలితం యొక్క కాంబినేషన్ కొడుకు అనుభవించవలసి వస్తుంది. ఇలా అనేకమైనటువంటి కాంబినేషన్స్ ఉంటాయి, వాటిని బట్టి ఫలితాలు ఉంటాయి. పురాణ పాతకాలంలో చెప్పింది ఏమిటంటే, ఒకవేళ తండ్రి కానీ తల్లి కానీ వాళ్ళ ఆస్తిని, రత్నాలని, ఇంటిని, నగలని వంశపారంపర్యంగా పిల్లలకి ఇచ్చినప్పుడు అందులో వాస్తు దోషాలు వీళ్ళకి అంటవు. రత్నము పనికొస్తుందా పనికిరాదా అని ఆలోచించే అవసరం లేదు. అన్ని నగలు ధరించవచ్చు, ఆ ఇంట్లో ఉండవచ్చు. ఆ వాస్తు ఫలితం వంశానుక్రమంగా వచ్చేటటువంటి వాస్తు ఫలితము మంచి ఫలితం అయితే మంచి ఫలితము, చెడు ఫలితం అయితే చెడు ఫలితము, మిశ్రమ ఫలితం అయితే మిశ్రమ ఫలితము వీళ్ళకి ఉంటుంది అని చెప్పబడింది. సో ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని మనం ఏ విధంగా బాగుంటామో ఆ విధంగా వాస్తుని మలుచుకొని జీవించటం అన్ని విధాలా మంచిది. ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేసుకొని అత్తగారి ఇంట్లో ఉంది, అక్కడ ఎట్లా ఉంది ఏమిటి అది కనుక్కుంటాం. ఒకప్పుడు ఏమిటంటే కేవలం వారసులు ఇంటి యొక్క పుత్రులు మాత్రమే వారసులు, పుత్రికలు వారసులు కారు అని చెప్పారు. తర్వాత తర్వాత కాలానికి పుత్రులు పుత్రికలు అందరూ వారసులు అని చెప్పుకున్నారు. ఈ వారసత్వం సంగతి ఎట్లా ఉన్నప్పటికీ కూడా జీవన క్రమంలో వాస్తు ఫలితాలను అనుభవించే క్రమంలో సొంతింటి వాస్తు, కిరాయి ఇంటి వాస్తు, మెట్టినింటి వాస్తు, పుట్టినింటి వాస్తు ఇవన్నీ కూడా అనుభవించవలసిందే. వీటిని ఏ క్రమంలో మలుచుకొని మనం మంచి ఫలితాలను పొందుతామో ఆ క్రమంలో మలుచుకొని మంచి ఫలితాలను పొందటం వల్ల మనము మన తర్వాత వచ్చే తరానికి కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాము. సాయిరామ్.